ఉన్నాడు బాగానే లోపల ఉంటారు.
చేతి మాటల మీద వీళ్ళు ట్రాన్సాక్షన్ నడిచింది సార్. ఇప్పుడు కాదు, 7-8 సంవత్సరాల బట్టి నడుస్తుంది.
నా పేరు స్వాతి సార్, నా భర్త పేరు కృష్ణ, మాది రామ్నగర్ అండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇవన్నీ ఇద్దరేమో నా ఇంటికి వచ్చి నాకు వ్యాపారం కోసం డబ్బులు ఇవ్వండి అన్న నా చేతులు పట్టుకుని చెల్లమ్మని వ్యాపారం కోసం డబ్బులు ఇవ్వమ్మని, నీ పిల్లలకి ఎప్పుడన్నా నీ బంగారం చేపిస్తాను, నీ పిల్లలు చిన్న పిల్లలు కదా కొంచెం పెద్ద అయ్యాక నీ బంగారం చేపిస్తాను ఇవ్వమ్మని తీసుకున్నారు సార్.
చెప్పమ్మా.
ఇప్పుడు అప్పుడప్పుడు అవి కూడా ఉండండి, అక్కడక్కడ అప్పులటన్ని ఓడేసి తెచ్చామండి. తెచ్చి ఇద్దరికి ఇచ్చాము.
అది అది నువ్వు చెప్పు.
అప్పులట్ట ఓడేసి డబ్బులు తెచ్చామండి. సరేలే నా పిల్లలు పెద్ద అయ్యాక ఆ చదువులకైనా పనికొస్తాయి, లేకపోతే రేపు దేనికైనా పనికొస్తాయి అని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మా అమ్మ ఊళ్ళు నేను కూడా అప్పులు తెచ్చి ఇక్కడ కూడా అప్పులు తెచ్చి ఇచ్చాను సార్.
ఎంత ఇచ్చారు?
మొత్తం అక్కడ పెద్ద మనిషి సమక్షంలో 35 ఇచ్చామండి. అక్కడక్కడ అప్పుడు 40 లక్షలు ఇచ్చామండి. ఇచ్చాక ఇప్పుడు పిల్లలు పెద్ద అయ్యారు కదా అన్నయ్య, బంగారం నా పిల్లలు చేపించండి అన్నయ్య, పెద్దలు అయ్యారు కదా అని అంటే అన్నయ్యని పిలుస్తావు, నువ్వు నా అమ్మ పుట్టావే నా అబ్బ పుట్టావే, నువ్వు నాకు అన్నయ్యని పిలుస్తావు, నీ జాతి ఏంటి నా జాతి ఏంటి అని కూడా పేడారండి.
మొత్తం ఎంత ఇవ్వాలి డబ్బులు ఇప్పుడు మీకు?
మొత్తం 75 లక్షలు అండి. 75 లక్షలు 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు పెట్టి నలుగుతుందండి ఇదంతా.
ఎన్ని సంవత్సరాలు అయింది? మీరు ఇచ్చే ఎంతకాలం అయింది?
మేము ఇచ్చి 4 సంవత్సరాలు అవుతుందండి, 4-5 సంవత్సరాలు అవుతుందండి. ఒకేసారి ఇవ్వలేదండి డబ్బులు.
ఒకసారి 40 ఇచ్చారు సార్, ఒకసారి 35 ఇచ్చారు. ఇది ఇచ్చి మాత్రం సంవత్సరం సంవత్సరం అవుతుంది, 35 ఇచ్చారు.
మొత్తం 35 ఇచ్చి సంవత్సరంన్నర అవుతుందండి. 40 లక్షలు 40-45 ఇచ్చి మాత్రం 2-3 సంవత్సరాలు ఈ షాప్ పెట్టి ముందే పెట్టుకున్నాడు, అప్పుడే ఇచ్చాం సార్. తేదీలంటే నాకు గుర్తు లేవండి. వాళ్ళు వచ్చి బతిమలాడారండి, చెల్లి ఇవ్వు చెల్లి, నీ వ్యాపారం కోసం ఇస్తాను, నా వ్యాపారం కోసం ఇవ్వు, నీ పిల్లలేటి నా పిల్లలేటి కూడా అన్నాడండి. సరేలే ఇంతగానంగా మంచిగా మాట్లాడుతున్నాడు. ఆయన కూడా అడిగాను, బావా నీ దండం పెడతాను, నీకు పిల్లలు ఉన్నారు కదా, నాకు వ్యాపారం నడవట్లేదు కొంచెం ఇవ్వన్నా, ఇవ్వ బావా వ్యాపారం నేను నడుపుకుంటున్నా అన్నారు సార్. సరేలే పిల్లలు పెద్ద అవుతున్నారు కదా, వాళ్ళ వ్యాపారంకైనా పెడుకొస్తాయి చేస్తాయి అనేసి అక్కడక్కడ అప్పులు ఒడిసి ఇచ్చాం సార్. తీరా ఇచ్చాకేమో ఇప్పుడేమో డబ్బులు అడుగుతాము, నన్ను అప్పుడు అప్పిచ్చినప్పుడేమో చెల్లి చెల్లి అన్నాడు సార్. అన్నయ్య డబ్బులు ఇవ్వు అన్నయ్య, నాకు పిల్లలు పెద్ద అవుతున్నారు కదా, వాళ్ళు బంగారం చేపిస్తాను, రేపు పెద్దమ్మ రేపే మాప మెచ్యూర్ అవుతుంది అన్నయ్య, పిల్లలు బంగారం చేపిస్తాను, చదువులు కూడా పనికి వస్తాయి, కాలేజీలకి 10th క్లాసులకి వెళ్తే చాలా ఫీజులు అవుతాయి కదా అన్నయ్య, డబ్బులు అన్నయ్య వాళ్ళ చదువుల కోసం ఉపయోగించుకుంటున్నా అన్నాను సార్. డబ్బులు అడుగుతున్నాము, నువ్వే అడుగుతావు అసలు, నీకు నాకేం సంబంధం, నీకు నాకు ఏం సంబంధం, డబ్బులు ఇవ్వు, నీ డబ్బులు ఇవ్వను, నువ్వు దిక్కుని చోటు చెప్పుకో అనేసి అన్నాడు సార్.
ఫ్లెక్స్ మంచిగా
అదేంటని అలాగంటున్నావు, నీకు అప్పు ఇచ్చాం కదా మేము, అవి మా డబ్బులు కాదని అప్పులోడిసి మరీ తెచ్చి ఇచ్చాము, నువ్వు ఇప్పుడు ఇలాగ అంటున్నావు, అప్పుడు వాళ్ళు అందరూ మా ఇంటికి వస్తున్నారు, వాళ్ళకి నీ సమాధానం చెప్పుకోలేకపోతున్నాము, నీ దండం పెడతాను డబ్బులు ఇవ్వు అని అంటే మేడ పెట్టుకొని సార్ షాప్లో నుండి బయట గంటేశాడు.
మిమ్మల్ని
మమ్మల్ని మెడబెట్టి బయట గంటేసి నువ్వే ఆడతావే, నువ్వు నా షాప్కి రావడానికి డబ్బులు మీరు ఎవరు నాకు సంబంధం లేదు, అసలు మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు, మీకు
ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర? ప్రూఫ్స్ ఉన్నాయా?
నమ్మించి మోసం చేశాడు సార్. ఈ అంతుండో ప్రూఫ్స్ ఉంటే ఇప్పుడు మీ కోర్టుకైనా వెళ్ళేవాళ్ళం సార్, మాకు ఆ ప్రూఫ్స్ లేదు సార్.
ప్రూఫ్స్ ఏం లేవా? వడ్డీ ఎంత ఇచ్చాడు ప్రతి నెల?
వడ్డీ అంటే ఏమి ఇవ్వలేదు సార్, ఒకేసారి బంగారం చేపిస్తారంటేనే ఇచ్చాం సార్, ఒకసారి ఇవ్వలేదు సార్.
75 లక్షలు మీరు ఎలా ఇచ్చారు ఒకసారి? మరి అట్లా 2 సార్లు 2 టైమ్స్ ఇచ్చినా కూడా ఎట్లా ఇచ్చారు?
లేదు సార్, కొంచెం కొంచెం అప్పుడప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అప్పులట ఓడేసి ఇచ్చారు సార్ కొన్ని డబ్బులు, కొన్ని మా అమ్మలు ఊరి నుంచి కొన్ని తెచ్చాం సార్, కొన్ని మేము వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు ఓడేసి మొత్తం కలిపి ఇచ్చారు సార్.
మీకు చుట్టాలు అవుతారా ఏమన్నా? మీకు ఏమైనా రిలేషన్ అవుతారా?
కొంచెం రిలేషనే సార్, రిలేషన్ అయినా సార్ మీరు ఎవడో మాకు తెలియదు తెలియదు అనేస్తున్నారు సార్. షాప్ దగ్గరికి వెళ్ళి అడిగాం సార్, ఇంటికి వెళ్ళి అడిగితే
మీరు వడ్డీకి తెచ్చారమ్మా? వడ్డీకి తెచ్చారా మీరు?
ఏంటి సార్ వడ్డీ తెచ్చే ఇచ్చాం సార్, చెప్పే
బయట వడ్డీకి తెచ్చారా? మరి అది చెప్పాలి కదా.
చెప్పండి చెప్పండి.
వడ్డీ తెచ్చే ఇచ్చాం సార్.
వీళ్ళకి కాదు, మీరు తెచ్చిన కాడ వడ్డీకి తెచ్చారా?
మా అందరు పెద్ద మనుషుల సమక్షంలోనే 35 లక్షలు ఇచ్చాం సార్.
మరి ప్రూఫ్స్ ఏంది? ఆ పెద్ద మనిషి ఒక మనిషి
ఇచ్చేస్తున్నా ఇచ్చేస్తున్నా చెల్లి, నేను ఎటు పోనుగా చెల్లి, మీరు మా చుట్టాలు, మేము ఆ డబ్బులు అల్లుండండి.
చెప్పమ్మా.
ఆ 75 లక్షలు కూడా అందులో ఒక్క రూపాయి కూడా మాది లేదు సార్.
అమ్మా 2 టైమ్స్ ఇచ్చారు.
35 లక్షలు అప్పులు ఓడిసి ఇచ్చాం సార్, పెద్ద మనుషుల సమక్షంలోనే ఇచ్చాం సార్. ఈ 45 లక్షలు మాత్రం అప్పుడప్పుడు ఒక్కొక్కసారి 10 లక్షలు ఇచ్చాం సార్, ఇంకోసారి 5 లక్షలు ఇచ్చాం సార్, ఇంకోసారి 10 లక్షలు, అలాగా అక్కడక్కడ అప్పులట ఓడిసి ఇచ్చాం సార్. సరేలే పిల్లలు పెద్ద అవుతారు కదా, అప్పుడు మా పనికొస్తాయి, చదువులు పనికొస్తాయి, నెక్స్ట్ పిల్లలు పెళ్ళిళ్ళు పనికొస్తాయి అని దాచిపెట్టాం సార్. ఇప్పుడు మాకు మీకు సంబంధం లేదు, మీరు మా చుట్టాలే కాదు, అసలు నువ్వు నా చెల్లి అంటున్నావు, నువ్వు మా అమ్మకు పుట్టావు మా అబ్బకి పుట్టావు, ఆడపిల్లలు కూడా చూడకుండా దరిద్రంగా మాట్లాడి షాప్లో నుండి బయటకు గెంతేసి.
మీ పేరేంటి?
స్వాతి సార్.
ఫస్ట్ స్కీమ్ ఏమన్నాడన్న, 2000తో కట్టుకుంటే నీకు 20 నెలల్లో నీకు ఒక వస్తువు వస్తుంది ఏదన్నా అంటే నేను అన్నా కదా, నాకు బంగారు తాడే కావాలని చెప్పి. అయితే ఆయన ఏమన్నాడు, నెలకి 5,000 5,000 కట్టుకుంటే వస్తే నీకు ఇస్తానని చెప్పిండన్న. 60,000 దాకా కట్టా నేను. అయితే మొన్న వచ్చినప్పుడు మొత్తం 10,000 కట్టేస్తా నీకు ఇస్తా అన్నాడు. తర్వాత నాకు వచ్చినప్పుడు అలా ఏదో నాలుగు మాటలు చెప్పి పంపించింది అన్న. ఇప్పటి వరకు నాకు ఇయ్యనే ఇయ్యలే. 60,000 మాత్రం నేను కట్టా, రిసిప్ట్ కూడా నా దగ్గర ఉంది. నాకు న్యాయం కావాలో నా డబ్బులన్నా ఇప్పియండి.
వీళ్ళిద్దరు అన్నదమ్ములు సార్. వీళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా వ్యాపారం నిమిత్తం వ్యాపారాలు చేయటము, చుట్టుపక్కల కొద్ది గొప్ప 5,000 లక్షలు 5 లక్షలు ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళ దగ్గర లక్షల డబ్బులు తెచ్చుకోవడము, వీళ్ళ వ్యాపారాన్ని డెవలప్ చేసుకుని ఇట్లా చేశారు సార్. వీళ్ళ ఆయన గారు ఇప్పుడు ఈ బంగారు కొట్టు ఆయన కొద్దిగా అలా క్లోజ్ అయ్యారు సార్. క్లోజ్ అవడం వల్ల వీళ్ళకి 10,000 వీళ్ళ కూడా కొద్దిగా ఈయన వాళ్ళ ఆయన గారు కొద్దిగా అందరితో మంచిగా ఉంటాడు సార్. ఈయన డబ్బులు అడగగానే ఎవరు నేనైనా సరే ఇంకొక అతను అయినా సరే ఒక 10 లక్షలు ఒక 5 లక్షలు ఏమంటే వ్యాపారం చేసిన వాళ్ళు ఏముంది ఇస్తారు. ఇలాగా వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ అండర్స్టాండింగ్ బాగుండి వాడికి 20 లక్షలు, 15 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు కావాలంటే చేతి మాటల మీద వీళ్ళకి ట్రాన్సాక్షన్ నడిచింది సార్.
కట్టాగిది
ఇప్పుడు కాదు 7-8 సంవత్సరాలు బట్టి నడుస్తుంది.
ఏం రాసుకోకుండా.
ఏం రాసుకోకుండా అంటే మరి వ్యాపారం అనేక ఉండమ్మా, వ్యాపారం అనేక వాస్తవంగా 100కి 99% జరుగుతాయి సార్.
నమ్మించి మోసం చేశారండి.
బయటకు వచ్చేటప్పుడే ఆ ఎవిడెన్స్ లేదా, మీరు ఎట్లా ఇచ్చారు, మీరు ఎట్లా వడ్డీకి ఇచ్చారు అని చెప్తారు. అదే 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 అక్కడికే అట్లా జడవండి వీళ్ళు తీసుకోవడం నడుస్తుంది. ఈ సమస్య మీద 40 లక్షల రూపాయలు ఆల్రెడీ 45 లక్షలు లాయర్ గారికి ఇవ్వాలి. మేమందరం పెద్ద మనుషులు, మా పిల్లగాడే అల్లుడు అవుతాడు, నాకు ఈయన చుట్టమే అవుతాడు దగ్గర కొద్దిగా. ఈ కుర్రోడు గోల్డ్ షాపులో అల్లుడు అవుతాడు, ఈడు అల్లుడు అవుతాడు. నమ్మకం సార్, నమ్మకం కాబట్టే కదా మోసం చేసిండు. నమ్మనంటే ఎవడు మోసం చేయలేడు.
మధ్యలో మీరు ఉన్నారా?
అయితే వీళ్ళిద్దరు అన్నదమ్ములు గొడవ పడ్డారు సార్. వీడు ఆశ పుట్టింది వీడికి. దాదాపు 10 లక్షల రూపాయలు, 10 కోట్ల రూపాయలు సంపాదించారు సార్. చిన్నవాడికి కోటి రూపాయలు ఇస్తామంటే వీడు 9 కోట్లు తీసుకున్నాడు. వాడు ఏడుచుకుంటే పెద్ద మనుషులు మా దగ్గరికి వచ్చిండు. అరే ఇది పెద్ద మనుషులు చేసేది కాదమ్మా, మేము కోర్టు లాయర్లం కావు, మీరు కావాలంటే లా ద్వారా కానీ మీరు కేసులు నాటు కేసులు పెట్టుకొని మీరు లాలో చేసుకుని పెద్ద మనుషులు చేసే తగ్గు కదా మీ ఇద్దరు అన్నదమ్ములు పంచాయతీ అంటే, లేదంటే వాడే స్వయంగా వీడు నా ఫోన్ నా రికార్డ్స్ ఉన్నాయి, నన్ను పంచమని చెప్తే నేను కాదురా, మన పెద్ద మందిలో ఒక 20 మంది 15 మంది ఉన్నారు, మీరు ఇలాగ వెళ్ళిపోండి, మీరు ఇలాగ వెళ్ళిపోండి అని మీకు చెప్తే మీరు వెళ్ళిపోతా అవుతే, లేకపోతే మీరు కోర్టుకి వెళ్ళిపోండి రా బాబు, స్టేషన్లో వెళ్ళిపోండి అని చెప్పాం మేము. చెప్పేటప్పుడు ఏం చేయలేదు మాయ, మీరే పనిచేయండి అని చెప్తే పనిచేసినప్పుడు కేజీ 1 కిలో 750 గ్రాములు బంగారం వెళ్ళింది సార్ చిన్నోడికి. వీడికి 1 కిలో 750 గ్రాములు వీడికి వచ్చింది సార్. వెండి 150 కేజీలు సార్. 150 కేజీల్లో 75 కేజీలు వాడికి వెళ్ళింది, 75 కేజీలు వీడికి వచ్చింది సార్.
తాళాలు వేసి తీసుకోపో.
అప్పులు సార్, అప్పులు కూడా రావాల్సిన బాకీలు 80 లక్షలు సార్. సారీ, వీళ్ళు ఇవ్వాల్సింది 80, వీళ్ళు అప్పు 80 లక్షలు, వీళ్ళకి రావాల్సింది 1,25,00,000 సార్. ఇట్లా పంచగా ఏం చేసినాం, వాడికి 40% ఇటు 60% ఇప్పించారు సార్. ఆ రోజు శనివారం బంగారం కేజీన్నర కేజీ పావు ఉంది, మొత్తం కాటా పెట్టాం. ఆ ఈడియోస్ ఉన్నాయి కూడా మీరు చూసుకో.
అదే.
నాకు పర్టికులర్ ఐడియా లేదు, 1 ఇయర్ అవుతుంది సార్ ఖచ్చితంగా. ఇక్కడ మీకు తమరు కూడా తెలిసి అయిపోయిన తర్వాత ఏం చేశారంటే శుక్రవారము, అరే బావ నువ్వు ఏడో పాపం పండుకోండి, ఏడో పండుకోండి కుర్రోడు, బావ నువ్వు ఎక్కడున్నావు అంటే, బావ నేను పండుకోను అంటే, లేదు శుక్రవారం పూట మా తమ్ముడికి కిలోన్నర బంగారం వెళ్ళిపోతుంది, ఇప్పుడు 75 లక్షలు అడిగి ఇవ్వాల్సి వస్తుంది, నేను 35 లక్షలు నాకు ఇస్తే ఆ బంగారం నేను ఆపుకుంటున్నాను, శుక్రవారం పూట నాకు బంగారం కానీ బయటకి ఇచ్చేస్తే నా వ్యాపారానికి లాసు, శుక్రవారం పూట బంగారం కూడా బయటకు ఇవ్వకూడదు అని అక్కడ డిస్టర్బ్ చేయకండి అని చెప్తే పాపం ఎక్కడో పండుకుని ఎవరిని అడిగిండో వీడికి అడుగుని ఫ్రెండ్స్ 35 లక్షల రూపాయలు తెచ్చింది సార్ గంటలో.
తెచ్చిచ్చిన తర్వాత నేను అప్పటికన్నా అరే తమ్ముడు నేను మోసం చేస్తాను, నేను మోసం చేస్తాను, నువ్వు ఏదైనా ఎవిడెన్స్ తీసుకుని లే మాకు ఉన్నాయి పర్లేదు నాడంటే నా నమ్మకం అర్ధరాత్రి నన్ను నేను డబ్బు ఇచ్చిన నా డబ్బులు నాకు రిటర్న్ ఇచ్చేస్తాడు. అంత కారణం ఇద్దరు అన్నదమ్ములు వ్యాపారం చేసినారు.
మీ పాప అమ్మా?
వీడు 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 నేను ఎక్కువ తీసుకున్న స్వార్థం, అందులో కారణం ఏం లేదు.
మా చిన్న పాప అండి.
అన్నదమ్ములు పెద్దోడు వీడు, వాడు చిన్నగా ఉంటాడు, అల్పంగా ఉంటాడు. వాడు వీడు సేమ్ ఉంటే వాడు తంతడని భయం ఉండి వీడు వాటా కరెక్ట్ పంచేవాడు. వాడు చిన్నగా ఉంటాడు, బుడ్డోడు, వీడు కొద్దిగా బలిష్టంగా ఉంటాడు. దాని మీద అన్నదమ్ములు దౌర్జన్యం అంతే. అదే ఒకటి. ఇంక వీడి ఈ ఘరానా మోసాలు ఎన్నో ఉన్నాయి. ఈరబాబు అని నేను ఎంప్లాయ్ 30 లక్షల రూపాయలు ఏదో జాబ్ కట్టాలని 30 లక్షలు అటు దగ్గరికి వస్తే నా దగ్గర ఇప్పుడు ఎవిడెన్స్ లేదు నేను డబ్బులు ఇవ్వను, ఎవిడెన్స్ లేదు నేను డబ్బులు ఇవ్వను, నీ ఆస్తులు ఏమైనా ఉంటే మాత్రం నేను ఇస్తానని చెప్పంటే ఆ ఇంటి ఖాతాలు తీసుకొచ్చి ఇస్తే ఏరే పర్సన్ దగ్గర తాకట్టు పెట్టి 2 రూపాయలు లెక్క తెచ్చి వీడు ఆడి దగ్గర 6 రూపాయలు లెక్క వసూలు చేసింది సార్ ఈరబాబు దగ్గర. ఆయన వడ్డీలు కట్టలేక 60, 20, 30, 30, 60 లక్షలు అయితే ఇతనే ఈ గోల్డ్ షాప్ ఆయన ఏం చేసింది తెలుసా సార్? 40 లక్షలు అనేది మాలో నడుస్తుంది కథ, మాకు తెలియదు.
మేము నమ్మించి మోసం అయిపోయాము.
అవునమ్మా తీసుకోండి. 35 లక్షలు అనేది మరి గోల్డ్ షాప్ మేము అందరం పంచాం, 10 మంది ఉన్నాం, 20 మంది ఉన్నాం, అంత మరీ అంత బరి తెగిస్తాడా అంటే నమ్మడం అనేది మానవ సాధ్యం, మోసం చేయడం మూర్ఖుడు సాధ్యం. ఏమంటారు? అది సార్ జరిగింది. ఈ ఘరానా మోసాలు చాలా ఉన్నాయి సార్. ఆ ఇంటి ఖాతాలు ఏం చేసింది తెలిసిన ఏరే వాడి దగ్గర తాడు పెట్టి వీడు 60 లక్షలకి ఇంది స్థలం రాసుకుని 30 లక్షలు ఇడిపిస్తారు. ఆ 30 లక్షలు ఇడిపి ఆయన కూడా కేసులు నన్ను తిరుగుతాడు. నిన్నగాక మొన్న కాలం మనోళ్ళు 5 లక్షల రూపాయలు ఇస్తే 5 లక్షలు ఇవ్వకపోతే అమ్మాయి నేను ఇక్కడికి వచ్చి మొన్న 10 రోజుల క్రితం నేను చస్తానంటే పోయి ఇంటికి 1 లక్ష రూపాయలు ఇచ్చాడు సార్. ఏరే ఇంకొక ఊర్లో 10 లక్షల రూపాయలు నమ్మిస్తే ఆ 10 లక్షలు కూడా ఇవ్వలే. వాళ్ళు మన మా దగ్గరికి వచ్చారు, మా వల్ల కాదమ్మ ఈ పంచాయతీలు, వీడు రాక్షసుడు, కలికాలంకి కలికాలంగా పుట్టిండు అనుకున్నాం మేము. అది సార్ జరిగింది.
అదొకటి న్యాయం చేయండి సార్, మాకు అదొకటి న్యాయం చేయండి సార్. సార్ మా తప్పు నమ్మాము, కొద్దిగా నమ్మాము.
కరెక్టే సార్, మాకు న్యాయమే.
మాకేంటంటే అవనయండి, వద్దు, నేనైతే కాదన్ను, నేనైతే కాదన్నాను.
పోలీస్ స్టేషన్ లో ఒప్పుకున్నాడు సార్, డబ్బులు ఇస్తానని పోలీస్ స్టేషన్ లో ఒప్పుకున్నాడు.
వాళ్ళు చంపేస్త మనిషి బెదిరించారండి.
మిమ్మల్ని నిన్ను నీ పిల్లల్ని చంపేస్తాం అన్నారా? అన్నారమ్మా?
అన్నారండి.
ఖచ్చితంగా అన్నారా? అప్పుడు మీ ఆయన లేరు.